నమస్కారం. విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క అన్ని సూచికలను జాగ్రత్తగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. మేము మీతో కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను విశ్లేషిస్తాము. Staar Surgical Company, ticker S T A A. August పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి డేటాను ఉపయోగించి సమీక్ష జరిగింది. వర్గీకరణ ప్రకారం Guru Markets company Staar Surgical Co ఉపవర్గానికి చెందినది. మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్ ముప్పై ఆరు కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. తుది నిర్ణయాలను ఈ వీడియో చివరలో చూద్దాం. కంపెనీ మొత్తం ఫలితం మైనస్ పది పాయింట్లలో నాలుగు. ఉపవర్గానికి సగటు స్కోరు మూడు పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్లో మేము చూస్తాము స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా నాలుగు పాయింట్లు. Staar Surgical Company company stock ధర యొక్క కదలికను పోల్చడం STAAR Surgical Co మరియు ఉపవిభాగం కంపెనీలు. పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. STAAR Surgical Co minus ఇరవై ఆరు పాయింట్ ఐదు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా మైనస్ ఏడు పాయింట్ ఎనిమిది శాతం. Company market capitalization Staar Surgical Company విలువ ఒకటి నాలుగు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నాలుగు వందల డెబ్బై మూడు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ ముప్పై నాలుగు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ నూట ఇరవై ఏడు బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా STAAR Surgical Co మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ రెండు తొమ్మిది ఐదు శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ రెండు ఆరు ఐదు శాతం. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడు మైనస్ ఒకటి పాయింట్. సంస్థ యొక్క అప్పులు నాలుగు సెంట్లు బిలియన్లు.
మూలధనంలో పన్నెండు శాతం పుస్తక క్యాపిటలైజేషన్కు సంబంధించిన అప్పులు. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం మంచిది ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు దాని ఆదాయాల నిష్పత్తి సున్నా యాభై ఏడు పాయింట్ మూడు ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తుల మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ తొంభై ఐదు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా పదకొండు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ధర విక్రయాల నిష్పత్తి ఆరు పాయింట్ రెండు. ఉపవర్గం యొక్క సగటు ఐదు పాయింట్ మూడు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వందల ఇరవై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. ఉపవర్గంలో మైనస్ నలభై రెండు పాయింట్ ఐదు శాతం, సగటు తొమ్మిది పాయింట్ మూడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ నాలుగు రెండు ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నలభై ఐదు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఒక వెయ్యి నూట యాభై నాలుగు వేల డాలర్లు మరియు ఉపవర్గానికి ఒక వెయ్యి ఆరు వందల అరవై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మొత్తం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి లాభం పరిమాణం మైనస్ డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో ఇరవై తొమ్మిది ఒకటి వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం ఒకటి ఎనిమిది ఐదు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో మూడు వందల పన్నెండు వేల డాలర్లు.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం పదమూడు పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గానికి సగటు ఒకటి పాయింట్ ఎనిమిది శాతం. సాంకేతిక సూచిక RSI పద్నాలుగు కంపెనీకి ఎనభై ఐదు శాతం స్థాయిని చూపుతుంది. STAAR Surgical Co ఉపవర్గం కోసం RSI స్థాయి పద్నాలుగు యాభై మూడు శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ వాల్యుయేషన్ సుమారు ఇరవై ఎనిమిది రెండు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఇరవై మూడు డాలర్ల ఇరవై ఎనిమిది సెంట్లు. పిన్ చేసిన వ్యాఖ్యలో ఉన్న లింక్ ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఆర్డర్ టేబుల్లో షేర్లను మూల్యాంకనం చేయడానికి సమాచార వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. మూల్యాంకనం ఫలితంగా STAAR Surgical Company స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు ఇరవై ఎనిమిది డాలర్ల ఇరవై ఒక్క సెంట్లు వద్ద క్షీణతపై ట్రేడ్ను తెరవండి. కంపెనీ సాపేక్షంగా పేలవమైన వాల్యుయేషన్ మరియు ధర ధోరణిని కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. కంపెనీ వాల్యుయేషన్ వాల్యుయేషన్ మోడల్ని ఉపయోగించి తయారు చేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం పంతొమ్మిది పాయింట్ ఏడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ముప్పై ఆరు పాయింట్ ఏడు రెండు వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ పదమూడు రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా డీల్ ఆటోమేటిక్గా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ జిఎన్ఈ ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి, మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.